ఈరోజు సుమారు 11 గంటల ప్రాంతంలో మాకు బొప్పారం గ్రామస్తుల ద్వారా సమాచారం వచ్చింది. ఆ గ్రానైట్ క్వారీ గుంతలో నీళ్లలో ముగ్గురు వ్యక్తులు చనిపోయబడి ఉన్నారని. మేము వెంటనే అక్కడ సంఘటన స్థానానికి వెళ్ళి చూడగా ఈ ముగ్గురు వ్యక్తులు ఆ క్వారీ గుంతలో నీటిలో మునిటిలో చనిపోయి ఉండటం జరిగింది. ఇటు ముగ్గురు వ్యక్తుల గురించి వివరాలు తెలుసుకునగా మొదటగా శ్రీ తిప్పారెడ్డి శ్రీపాల్ రెడ్డి అని జూపేట గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఇతను ఖమ్మం టౌన్లో ఉంటూ బిల్డర్గా పనిచేస్తున్నాడు. ఇతను అత్తగారు ఊరైన బొప్పారం గ్రామంకు నిన్న వచ్చి వేరే నెమికల్లో బర్త్డే ఫంక్షన్ ఉంటే అక్కడికి వచ్చి అక్కడి నుంచి నైటు అత్తగారు ఊరైన ఉపేందర్ రెడ్డి అని వాళ్ళ మామ ఇంట్లో ఉన్నాడు. ఇతనితో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ అయిన రాజు, చామల రాజు అని, ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీరు, సుమారు 45 సంవత్సరాలు ఉంటుంది. ఇతను ఆంధ్ర ప్రాంతానికి చెందిన నరసరావుపేట టౌన్కి చెందిన వ్యక్తి. వీళ్ళు ప్రస్తుతం కూకట్పల్లిలో హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వీళ్ళు కూడా ఈ బర్త్డే ఫంక్షన్కి అటెండ్ అయ్యి వీళ్ళు శ్రీపాల్ రెడ్డితో పాటు బొప్పారంలో వాళ్ళ మామ వాళ్ళ ఇంట్లో నైట్ అందరు కలిసి స్టే చేశారు. ఈరోజు మార్నింగ్ సరదాగా వాళ్ళ పొలాలు మరియు ఆ చెక్ డ్యాములు చూద్దామని బయలుదేరారు. ఇంత ముందుకు ఈ శ్రీపాల్ రెడ్డి వాళ్ళ అబ్బాయి సెలవులప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఆ క్వారీలో వాటర్లో ఉన్నప్పుడు అందరు గ్రామస్తులతో పాటు ఈత కొడుతుండే. అదే సరదాగా ఇక్కడ ఈత కొడటానికి అవకాశం ఉందని తీసుకెళ్ళిండు. ఆ క్రమంలో ఈ అబ్బాయి మరియు వీళ్ళతో పాటు ఇంకో ఈ చనిపోయిన ముగ్గురు వ్యక్తులతో పాటు ఇంకో ముగ్గురు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అందరు కలిసి తమ ఒక విన్నో వాహనంలో వెళ్ళినారు. మొదటగా ఈ అబ్బాయి దిగిండు. దిగి అతనికి ఈత రావటం వల్ల మళ్ళీ బయటకు వచ్చిండు. తర్వాత ఈ అమ్మాయి ఉషాంక్ అని 12 ఇయర్స్ ఉంటాయి. ఈ అమ్మాయి 8th class చదువుతుంది, రాజు కూతురు. ఆ అమ్మాయి దిగింది. దిగంగానే లోతు ఉండటం వల్ల ఆమెకి ఈత రాకపోవడం వల్ల మునిగిపోవడం జరిగింది. ఆమెను కాపాడబోయే క్రమంలో వాళ్ళ నాన్న రాజు వెళ్ళినాడు. అతను కూడా ఈత రాకపోవడం వల్ల అతను లోపలికి వెళ్తుంటే ఇతను కాపాడదామని శ్రీపాల్ రెడ్డి వెళ్ళిండు. అతను కూడా ఈత రాకపోవడం వల్ల ఈ ముగ్గురు కూడా అక్కడికక్కడికి మునిగి చనిపోవడం జరిగింది. మిగిలిన వ్యక్తులు భయపడి వచ్చి గ్రామస్తులు సమాచారం ఇస్తే గ్రామస్తులు మాకు సమాచారం ఇచ్చినారు. గ్రామస్తుల సాయంతో వెలికి తీసి పోస్ట్ మార్టం నిమిత్తం ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది.